నమస్తే, నేను మీ Nagesh Gangula. దేవుడు ఉన్నాడో లేడో మానవుడున్నాడురా, వాడే దేవుడు ఉన్నాడో లేడని తికమక పడుతున్నాడురా. మానవుడున్నంత వరకు ఆ దేవుడు ఉంటాడురా. నిజమే కదా, మానవుడు ఉన్నంత వరకు ఆ దేవుడు ఉంటాడు. అందుకు తగిన నిదర్శనాలు ఇస్తూనే ఉంటాడు. మూసుకుపోయిన కొందరి కళ్ళను తెరిపిస్తుంటాడు. జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాలమంతా ఒక క్రిస్టియన్ పరిపాలిస్తున్నాడు అనే కోణంలోనే చూశారు. అదే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డిపై ఎంతలా విషం కక్కారో, ఎంత దుష్ప్రచారం చేశారో చూసాం, విన్నాం. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు చేసిన నిర్వాకం తెలుసా? విజయవాడలోని 100 ఏళ్ల క్రితం మార్వాడి స్వామి ప్రారంభించిన ఆశ్రమాన్ని, శివాలయాన్ని కూల్చివేయడం, రాహుకేతు ఆలయాలు నేలమట్టం చేయడం, విజయవాడ వన్ టౌన్లోని భవానీ ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం కూల్చివేయడం, విజయవాడలోని రామాలయం కూల్చివేత, తిరుపతి వేయికాళ్ల మండపం కూల్చివేయడం, భవానీపురంలో స్వయంభువుగా వెలిసిన అమ్మవారి ఆలయం నామరూపాలు లేకుండా చేయడం, బ్రిటిష్ శాసనాల్లో పేర్కొన్న విజయవాడలోని వన్ టౌన్లోని వినాయక ఆలయానికి కూల్చివేత నోటీసులు ఇవ్వడం, సీతమ్మవారి పాదాల దగ్గర ఉన్న ప్రముఖ శనీశ్వర ఆలయం కూల్చివేత, ప్రకాశం బ్యారేజ్ దగ్గర అతి పురాతనమైన ప్రసిద్ధ పాతాళ వినాయకుని ఆలయం కూల్చివేత, విజయవాడ బస్టాండ్ ఎదురుగా ఉన్న ప్రసిద్ధ షిరిడి సాయి ఆలయం కూల్చివేత, కృష్ణలంకలోని ఆంజనేయ స్వామి ఆలయం కూల్చివేత, అప్పట్లో ఆంజనేయ స్వామి విగ్రహానికి తాడు కట్టి మరీ లాగి పడేయడం మరీ పాశవికం, కృష్ణలంకలోని శంకరమఠం నేలమట్టం చేయడం, విజయవాడ క్షేత్రపాలకుడైన వీరభద్రస్వామి ఆలయం కూల్చివేత, బెజవాడ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో క్షుద్ర పూజలు జరిపించడం వంటివి ఎన్నెన్నో చేశారు. ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చిన ఈ 10 నెలల్లోనే తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో పశువుల కొవ్వు కలిపేశారని తమ రాజకీయ స్వార్థంతో తిరుమల ప్రతిష్టను దిగజార్చడం, క్యూ కాంప్లెక్స్ దగ్గర తొక్కిసలాట జరిపి 6 భక్తుల ప్రాణాలు హరించడం, గోశాలలో సంరక్షణ కోసం ఉంచిన గోవులు 100కు పైగా చనిపోయినా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం, అన్నప్రసాదంలో జెర్రి కనపడడం, శ్రీ మహావిష్ణువు అవతార క్షేత్రమైన శ్రీకూర్మంలో ప్రసిద్ధిగాంచిన నక్షత్ర తాబేళ్లు చనిపోతుంటే రహస్యంగా వాటిని తగలబెట్టడం, చివరికి నిన్న సింహాచలంలో కూటమి ప్రభుత్వం 6 రోజుల క్రితం నిర్మించిన గోడ కూలిపోయి 7 మరణించడం, ఇవన్నీ మానవుడు గమనించడం లేదు అంటే సరే, కానీ దేవుడు కూడా గమనించడం లేదా?
ఇదంతా ఒకవైపు. మరి రెండో వైపు చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనా కాలంలో గత 5 ఏళ్లలో ఆయన ఏం చేశారు? తిరుమలలో శ్రీ వకులామాత ఆలయం నిర్మించారు. దక్షిణాముఖ ఆంజనేయ స్వామి ఆలయం నిర్మించారు. సీతమ్మవారి పాదాలు నిర్మించారు. శ్రీ సీతారామ లక్ష్మణ సమేత దాసాంజనేయ స్వామి ఆలయం నిర్మించారు. శ్రీ వీరబాబు స్వామి వారి ఆలయం నిర్మించారు. విజయవాడ గో సంరక్షణ సంఘం కృష్ణ మందిరం నిర్మించారు. బొడ్డు బొమ్మ ఆలయం నిర్మించారు. తరతరాలుగా ఉండి శిథిలావస్థకు చేరిన రామతీర్థ ఆలయం స్థానంలో సరికొత్త ఆలయం నిర్మించారు. ఆంజనేయ స్వామి ఆలయం తొలిమెట్టు, వినాయక స్వామి ఆలయం తొలిమెట్టు, శ్రీ శనీశ్వర స్వామి వారి ఆలయం నిర్మించడం, ఇలాంటివన్నీ చేయడమే కాదు, కనకదుర్గమ్మ గుడిపై 216 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టారు. జమ్మూలో టీటీడీ నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయం, అమరావతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, విశాఖలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, భువనేశ్వర్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, మన్యం జిల్లా తోటపల్లిలోని ప్రముఖ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో హిందూ మతోద్ధారణ కార్యక్రమాలు జరిపారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ జనం దృష్టిలో జగన్మోహన్ రెడ్డి హిందూ ద్రోహి, చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు హిందూ మతోద్ధారకులు. అందుకు కారణం ఏంటో తెలుసా? వారికి ప్రచారం చేయడం తెలిసినంతగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచారం చేసుకోవడం తెలియకపోవడం, వారికి బురద జల్లడం తెలిసినంతగా జగన్మోహన్ రెడ్డికి అలాంటి విషయాలు అస్సలు పట్టకపోవడం, ఇలా కారణాలు అనేకం ఉన్నాయి. ఇదే విషయాన్ని మనం చెబితే అటు పచ్చతమ్ముళ్ళు ఇటు పిల్ల పిత్రేలు చేసే కామెంట్ ఏంటో తెలుసా? అందుకే అన్నీ చేశాడు గనకే దేవుడు పంగనామాల మాదిరి 11 సీట్లు ఇచ్చాడు అని, అన్నీ చేశారు గనకనే చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు రాష్ట్రాన్ని ఏలుతున్నారు అని. శిశుపాలుడు తన 100 తప్పులు పూర్తి అయ్యే వరకు ఇలాగే అనుకున్నాడు. నరకాసురుడు కూడా తన హవా నడిచినంతకాలం ఇలాగే అనుకున్నాడు. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి బ్రతికి ఉన్నప్పుడు కూడా ఇంతకంటే ఎక్కువ బురదజల్లుడు, నీచమైన ఆరోపణలు చేశారు. కానీ ఆయనను జనం గుండెల్లోంచి చెరపగలిగారా? ఆయన మరణంపై కూడా నీచమైన కామెంట్లు చేయించాడు చంద్రబాబు. రెప్పపాట్లో ఈ తుచ్చమైన శరీరాన్ని వదిలేసి పంచభూతాల్లో కలిసిపోయి శత్రువు కూడా కన్నీరు పెట్టుకునేలా కోట్ల మంది భోరు భోరున విలపించిన చావు అది. అలాంటి చావునే అంతర్ధానం అయిపోవడం అంటారు. తన అవతారం చాలించడం అంటారు. ఒంటి నిండా రోగాలతో జనంతో చీకొట్టించుకుంటూ చావు కోసం ఎదురు చూడడం, చనిపోయిన రోజు అది సాధారణమే కదా అని జనం అనుకునేలా బ్రతికితే అది ఒక బ్రతికేనా? సరే, విషయానికి వచ్చేద్దాం. పుష్కరాల్లో 29 మంది చనిపోయారు. అది ప్రకృతి విపత్తు అంటారా, మానవ తప్పిదం అంటారా? నూటికి నూరు పాళ్ళు మానవ తప్పిదమే కదా. మరి ఆ మానవ తప్పిదానికి కారణం ఎవరు? నూటికి నూరు పాళ్ళు చంద్రబాబే కదా.
ఆయన చేతగాని తనమే కదా, ఆయన ప్రభుత్వం వైఫల్యమే కదా. బోయపాటి దర్శకత్వంలో ఆయన షూటింగ్ చేయించుకోవాలి అనుకోవడం కారణమే కదా. ఆత్మ వంచన చేసుకునేవాడు తప్ప ఇంకెవ్వడు వీటిని ఖండించలేడు. బుడమేరు గేట్లు ఎత్తివేసి విజయవాడను వరదల్లో ముంచివేసిన ఆ రోజులు గుర్తు చేసుకోండి. మాకు ముందే తెలుసు, కానీ అంతమందిని అకస్మాత్తుగా అక్కడి నుంచి బయటకు పంపించలేము కనుక అందుకే ముంచేశాం అనే కదా అన్నారు ఈ గౌరవ కూటమి మంత్రులు, అధికారులు. మరి అది కూడా ప్రకృతి విపత్తే అందామా? తిరుమలలో జరిగిన తొక్కిసలాట్లో 6 మృతి చెందడాన్ని ఏమందాం? ప్రకృతి విపత్తే అందామా? మనుషుల వికృత క్రీడ అందామా? టీటీడీ చైర్మన్ మాట్లాడిన మాటలు మీరు మర్చిపోయారేమో, జనం మర్చిపోరు. ఇప్పుడు సింహాచలం సింహాద్రి అప్పన్న స్వామివారి దేవస్థానంలో కూడా 6 రోజుల క్రితం నిర్మించిన గోడ కూలిపోయి 7 మరణించడం ప్రకృతి విపత్తే అందామా? మానవ తప్పిదం అని ఒప్పుకుందామా? ఈ 3 సందర్భాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు, టీటీడీ చైర్మన్, పచ్చ ఛానల్స్ అధినేత, హోంమంత్రి అనితల వ్యాఖ్యలను ఓసారి చూసేయండి.
గోదావరి పుష్కరాల్లో ఏం తప్పు జరిగింది? ఓకే, దురదృష్టం చనిపోయారు. కుంభమేళాలో చనిపోలా, జగన్నాథ రథచక్రాల్లో చనిపోలా, ఒక బస్సు యాక్సిడెంట్ చనిపోలా, జరుగుతాయి.
క్షమాపణ చెప్తే చెప్పడంలో తప్పులేదు. చెప్పినంత మాత్రాన చనిపోయిన వాళ్ళు బతికి రారు కదా. అది అవన్నీ ఎవరో ఏదో మాట్లాడారంటే వాటికన్నిటికీ స్పందించాల్సిన అవసరం లేదు.
అన్ఫార్చునేట్, అక్కడ గోడ ఉంది. ఆ గోడ పిల్లర్తో కట్టాడా, సిమెంట్తో కట్టాడా, బ్రిక్తో కట్టాడా అన్నది ఎవరు కూడా మేము చూసుకోవడానికి మాకు.
ఎక్కడ చనిపోలేదు? జగన్నాథ రథచక్రాల కింద పడి చనిపోలేదా అంటాడు చంద్రబాబు. క్షమాపణ చెబితే చనిపోయిన వారు మళ్ళీ బ్రతుకుతారా అంటాడు పచ్చ ఛానల్ అధినేత టీటీడీ చైర్మన్. మొన్ననే పర్యవేక్షణ చేశాం, కానీ ఆ గోడ పిల్లర్లతో కట్టారో ఇంకెలా కట్టారో చూడలేదు అంటుంది హోంమంత్రి అనిత. విచిత్రం ఏంటంటే వర్షానికి గోడ కూలిపోయిందట. మరి అదే ఆ మాయదారి వర్షం ఆ గోడపై మాత్రమే కురిసిందా? సింహాచలం మొత్తం మీద ఇంకెక్కడా కురియలేదా? మరి సింహాచలం మొత్తం మీద ఎన్ని బిల్డింగులు కూలిపోయాయి, ఎన్ని గోడలు కూలిపోయాయి? అన్ని గోడలు, అన్ని బిల్డింగులు ఆ వర్షాన్ని తట్టుకున్నాయి. కానీ కూటమి నిర్మించిన గోడ మాత్రం ఆ వర్షానికి కూలిపోయింది. జగన్మోహన్ రెడ్డి నిర్మించిన ఋషికొండ భవనం గురించి చంద్రబాబు ఏమన్నారో గుర్తుందా?
జర్మనీ టెక్నాలజీతో కొండ చర్యలు విరిగి పడకుండా ప్రత్యేకమైన టెక్నాలజీ వాడారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పారు. గుర్తుందా? మరి జగన్మోహన్ రెడ్డి నిర్మించిన ఆ టెక్నాలజీ తెలిసిన చంద్రబాబుకి, ఆయన ప్రభుత్వానికి ఈ టెండర్లు పిలవకుండా ఆఘమేఘాలపై తూతూ మంత్రంగా నిర్మించేసి కమిషన్లు దండుకోవడం మాత్రమే తెలుసు కదా. ఏదో మన అదృష్టం కొద్దీ విజయవాడ కృష్ణానది ఒడ్డున రిటైనింగ్ వాల్ జగన్మోహన్ రెడ్డి నిర్మించాడు గనక మొన్నటి తీవ్ర వరద ఉధృతికి ఎదురొడ్డి నిలిచింది. అదే గాని చంద్రబాబు నేతృత్వంలోని కూటమి నిర్మించి ఉంటే నామరూపాలు లేకుండా కొట్టుకుపోయి ఉండేది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో కూడా చంద్రబాబు నిర్మించిన ఈ నాసిరకం నిర్మాణం వల్లనే కదా పోలవరం నిర్మాణం కోసుకుపోయి కొట్టుకుపోయి తీవ్రమైన ఆటంకం ఏర్పడింది. మళ్ళీ దానిని పూడ్చడానికే ఇంజనీర్లకు తలకు మించిన పనైంది. 2014-19లో చంద్రబాబు చచ్చి చెడి పడి లేచి పూర్తి చేయలేక పూర్తి చేయలేక నిర్మించిన ఫ్లైఓవర్ బ్రిడ్జి కారిపోవడం అప్పుడు సోషల్ మీడియాలో వీడియోలు తెగ హల్చల్ చేశాయి. అదే పరిపాలనా కాలంలో చంద్రబాబు నాయుడు వందల కోట్ల రూపాయలతో నిర్మించిన తాత్కాలిక సచివాలయ భవనం ఎంతలా కారిపోయి ఎన్ని రోజులు నీళ్లు తోడారో మనం చూసాం. సోది చెప్పడం మాత్రమే చంద్రబాబుకి తెలుసు. ఆయన యజనరి వంకాయ అని భజన చేయడం మాత్రమే పచ్చ మీడియాకు తెలుసు. కమిషన్లకు కక్కుర్తిపడే అవినీతి పరులు ఉన్నంతకాలం నిర్మాణాలు కూలిపోవడం, తొక్కిసలాట్లో ప్రాణాలు కోల్పోవడం, ఈ మారణకాండ జరగడం ఆగదుగాక ఆగదు. చంద్రబాబు పరిపాలనా కాలంలో బషీర్బాగ్ కాల్పులు, రైతుల మరణం, అంగన్వాడీ కార్యకర్తలను గుర్రాలతో తొక్కించడం, కందుకూరు గుంటూరు సభల్లో ఇంకో 10 మంది మరణించడం, చంద్రబాబు అధికారంలో ఉండగానే అలిపిరి ఘాట్ వద్ద ఆయన ముడ్డి కిందనే నక్సలైట్లు బాంబులు పెట్టడం వంటి చంద్రబాబు పరిపాలనా వైఫల్యాలు ఎన్ని కళ్ళ ముందు కనిపిస్తున్నా కూడా ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి కాగల నేర్పరి. ఆయనను ఆహా ఓహో అని భుజకీర్తులు తగిలించే భజన మీడియా ఉన్నంతకాలం అడ్డదారుల్లో ఆయన చేసే మోసాలకు నిండా మునిగిపోయి వణుకుతూ బ్రతకడంలో ఆంధ్రులు నిస్సహాయులు. అంతే. ఇంకా ఎన్నో చెప్పాలని ఉన్నా కూడా చెప్పుకుంటే సిగ్గుచేటు. అంతే. ఆలయంపై పిడుగుపడడం చూసారా ఎప్పుడైనా? ఇదిగో ఇప్పుడు చూడండి. ఇది ఎప్పుడో కాదు, నిన్ననే జరిగింది.
ఏం చేయలేదు
అంతకుముందు నేను చేసిన పాపాలు
ఎవరు చేసే
కాదు.
తిరుమలలో జరుగుతున్న యాక్సిడెంట్లు, ఆత్మహత్యలు, వాహనాలు తగలబడడం, మద్యం దొరకడం వంటివైతే నేడు కోకొల్లలు. ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు, శాసిస్తున్నాడు, తగిన శాస్తి చేస్తున్నాడు, చేస్తాడు కూడా. ఫలితం ఇప్పుడే ఇలా ఉంటే పూర్తి ఫలితం ఎలా ఉంటుందో మీ ఊహకే వదిలేస్తున్నాను. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Nagesh Gangula. Bye bye.